నిజాలు చేయమంటున్నాం.
సార్ వెంకటేశ్వర రెడ్డి గారు ఇవన్నీ అమలవుతున్న పథకాలు.
చెప్పడం కాదు, అమలు జరపండి, అమలు జరపండి, అమలు జరిపి నిజాలు చేయండి. నిజాలు చేస్తే మంచిదే. మీరు చాలా మంచి కార్యక్రమాలు చెప్పారు, మంచిదే, చేయండి.
అక్షయ గారు ఇవన్నీ అమలవుతున్న పథకాలు చెప్పాను నేను, అమలు కాని పథకాలు చెప్పట్లా. ఇప్పుడు చదివి వినిపించిన పథకాలన్నీ కూడా అవి ఇంప్లిమెంటెడ్
దాంట్లో సూపర్ 6 సంబంధించిన ఏమీ లేవని అని చెప్తూ ఉన్నారు.
ఉన్నాయి. అన్న క్యాంటీన్ 15 నుంచి ఆల్రెడీ ఓపెన్ అయ్యి 15 నుంచి ఓపెన్ అవుతున్నాయి.
ఏంటి
అలాగే
ఏంటి ఏంటి?
అన్నా క్యాంటీన్లో మేడం మీ దృష్టిలోనే
మీ సిలిండర్లు కూడా చేస్తున్నారు. అలాగే మీరు ఇంకోటి అడిగారు తల్లికి వందనం, అమ్మఒడి కాదు తల్లికి వందనం అగ్గు సబ్సిడీ ఇస్తున్నారు.
మీ సమక్షంలోనే అన్నా క్యాంటీన్ గురించి డొక్కా సీతమ్మ గారి
మేము ఏది కూడా ఆపడానికి లేదమ్మా, అన్ని ఇస్తాం.
పేరు, ఇతర నేషనల్ లీడర్స్ పేర్లు చెప్పారు. ఇప్పుడు అన్నా క్యాంటీన్ లో ఒక్కటి కూడా డొక్కా సీతమ్మ గారి పేరు లేదు ఇప్పుడు అమలు జరిపే వాటిలో.
ఇప్పుడు పేదవాడికి అన్నం పెట్టేవానికి ఏ పేరే ఉంది సార్? డొక్కా సీతమ్మకి ఇవ్వాలని ఆలోచిస్తే మాకుంది. మేము దాని మీద ఏం చేసాం? డొక్కా సీతమ్మ కార్యక్రమాన్ని పిల్లలకి 10వ తరగతి కానీ ఇంటర్మీడియట్ అన్న మధ్యాహ్నం అన్న భోజనానికి పెట్టామండి ఆ పేరు.
అది నేను చెప్పింది కాదండి, మీ ప్రభుత్వం చెప్పింది
మేము మధ్యాహ్నానికి అన్నానికి భోజనం పథకానికి పెట్టాము డొక్కా సీతమ్మ పేరు.
కాదు.
అర్థం చేసుకోండి, అన్నా క్యాంటీన్ వేరు, మధ్యాహ్నం విద్యార్థులకి భోజనం పెట్టే కార్యక్రమానికి డొక్కా సీతమ్మ పేరు పెట్టడం జరిగింది. అది జాతీయ నాయకుల పేరు.
జగనన్న గోరుముద్ద అని చెప్పి గతంలో ఉండేది కదా, సో దానికి సంబంధించినటువంటి పేరు అనమాట అది.
సరే, ఓకే.
ఓకే, అంటే కాదు కదా శ్రీనివాస్ చౌదరి గారు, సూపర్ 6 లో ఏమేమి
ఇప్పుడు
ఎస్ మా
చెప్పారండి ఇప్పుడు మీరు నాకు? అమలు అవుతున్నవి చెప్పాము అన్నారు, దాంట్లో సంక్షేమ పథకాలకు సంబంధించి ఏమున్నాయి?
ఇప్పుడు సూపర్ 6 క్యాలెండర్ ఏమైనా ఇస్తున్నారా?
అమ్మా, సూపర్ సిక్స్లు పెన్షన్లు, సిలిండర్లు, తల్లికి వందనం,
క్యాలెండర్ ఏమైనా రిలీజ్ చేయగలుగుతున్నారా?
కాదు
ఎప్పుడు రిలీజ్
ఉచిత
కాదు,
చేస్తారు?
బస్సు
నా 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 తల్లికి వందనం ప్రాసెస్ స్టార్ట్ అయిందా? ఎప్పుడు ఇవ్వబోతున్నారు?
లేదా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. గ్రామ సేవకుల ద్వారా, పట్టణ సేవకుల ద్వారా సమాచారం.
ఇచ్చారా?
అమ్మ ఒక్క నిమిషం అమ్మా, నాకు అడిగే క్వశ్చన్ సమాధానం చెప్తున్నా.
ఇచ్చారా?
మీరు ఏదైతే అడిగారో దాని మీద తల్లికి వందనం కార్యక్రమం పైన స్కూల్ లెవెల్ కాడ నుంచి డిగ్రీ వరకు విద్యార్థులు ఎవరు ఉన్నారు, అలాగే పిల్లలు ఎంతమంది ఉన్నారు, కౌంటింగ్ అంటే స్కిల్ సెన్స్ లో భాగంగా ఏదైతే స్కిల్ సెన్స్ వస్తున్నారో వాలంటీర్లకి అప్పనప్ప చెప్పాం. వాళ్ళు దీన్ని కూడా తీసుకుంటున్నారు. తీసుకున్న వెంటనే ఆగస్టు నుంచి అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. డేటా ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్ రాలా.
అంటే గత
ఖచ్చితంగా తల్లికి వందనం కార్యక్రమం అమ్మా
ప్రభుత్వం ఒకరికి ఇచ్చింది, మిగిలిన ఎంతమంది పిల్లలు ఉన్నారు ఆ డేటా గురించి అడుగుతున్నారా?
అందరికి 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 ఇస్తారమ్మా.
లేదంటే ఏదైనా కొర్రీలు ఇంతమంది అంటే ఒక బీపీఎల్ లైన్ చూసుకొని బీపీఎల్ పైన ఉన్న వారికి లేదు, బీపీఎల్ కింద ఉన్న వారికి కరెంట్ బిల్లులు గతంలో మీరు క్వశ్చన్ చేస్తున్నారు.
ప్రతి పిల్లలు ఏమి లేదమ్మా, ఏమి లేదు. ఒకటి ఎస్ బీపీఎస్ మీరే చెప్పారు. మీరే
ఒక నిమిషం శ్రీనివాస్ చౌదరి గారు, 200 యూనిట్ల కన్నా ఎక్కువ ఉంటే కట్ చేస్తామని చెప్పారు. ఎంతవరకు ఒక అంటే ఇస్త్రీ చేసుకునే వాళ్ళకి మిషన్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి, కాబట్టి ఎట్లాగా అంటూ మీరు క్వశ్చన్ చేస్తున్నారు. గతంలో మీరు క్వశ్చన్ చేసినటువంటి అంశాలే ఇప్పుడు ఇవన్నీ చూపి కొర్రీలు ఏమైనా విధించే అవకాశం ఉంటుందా? లేదు ఇవన్నీ ఏం కాదు మేము చెప్పినటువంటి హామీలు అమలు చేస్తామంటారా?
లేదమ్మా, బిలో ప్రావర్టీ లెవెల్లో ఉన్న అందరికీ అమలు చేస్తామమ్మా. అదే అగ్రవర్ణాల్లోనూ బీసీలోను ఎవరైనా పేదవాళ్ళు ఉంటే కూడా ఖచ్చితంగా ఆర్థిక సంబంధించిన సర్టిఫికేట్ ఎంఆర్ఓ గారు పొందితే దానికి అమలు చేయడానికి ప్రయత్నం చేస్తాం. అంతేగాని అది అంటే అన్ని అవకాశాలు ఉండి బాగా కుటుంబం వెల్ పక్కన పెడతారు. ఖచ్చితంగా వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ తల్లికి వందనం ప్రోగ్రాం ఎంతమంది పిల్లలు ఉన్నారో కౌంట్ చేసి బర్త్ సర్టిఫికేట్ తీసుకొని ఆ డేట్ ప్రకారం ఏమైనా ఉన్నా చూసుకొని ఖచ్చితంగా ఇక్కడ ఏమైందంటే ఒక 2-3 విషయాలు మా క్లాస్ వచ్చాయి, అది మేము చెప్తున్నాను.
కుటుంబాలు కొన్ని ఈ మధ్యకాలంలో అంటే వేరు అవుతారు పెళ్లిళ్ళ తర్వాత అక్కడ కొంత ఈ ఇంటి పేర్లు మారుతున్నాయి. ఆ టెక్నికల్ విషయం మీకు చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే సాగుగా మార్చకూడదు. ఖచ్చితంగా అన్ని కుటుంబాలు ఎవరైతే ఉన్నారో ఒక రేషన్ కార్డు కింద ఉన్న వాళ్ళు ఇంకో రేషన్ కార్డు తీసుకోగానే కుటుంబం వేరే కాపురాలకు వెళ్ళిపోయారు. వీళ్ళు వాళ్ళు ఒకటిగా చూపిస్తారు ఆ నెంబర్స్ అని. అవి టెక్నికల్ గా సమస్యలు ఉన్నాయి, ఖచ్చితంగా ఫుల్ పేమెంట్ తీసుకుంటామా. ఇవి సాగులు పెట్టి ఆగే ప్రసక్తి లేదు. ఎన్ని నెలల నుంచి ఇస్తామో, మా గవర్నమెంట్ ఎప్పుడు ప్రారంభమైందో అప్పటి నుంచి అప్పుతో సహా మేము ఇస్తున్నాం. మీరు గుర్తుపెట్టుకోండి, మేము పింఛను కూడా బాకీ కూడా కల్పించాం. అదేవిధంగా ఇది కూడా ఇస్తామమ్మా, ఎవరిని ఇబ్బంది పెట్టాం.
ఓకే, దాని గురించి కాదనట్లేదు, పెన్షన్ ఇచ్చున్నారు.
ప్రతి
వాళ్ళు అడిగేది కూడా అంతే, ఒక్క పెన్షన్ ఇచ్చారు, ఒక్క పెన్షన్ మాత్రమే ఇచ్చారు ఈ 2 నెలల కాలంలో.
విద్యార్థికి చెందాల్సిన డబ్బు చేస్తుంది. అవునమ్మా, ప్రతి విద్యార్థి. అవునమ్మా.
మిగతా హామీలన్నీ ఎట్టిపోయాయి? అంటే ప్రజలు అంటే 19లో మనకి వేవ్ లేదేమో శ్రీనివాస్ చౌదరి గారు, మీకు తెలిసి ఉండొచ్చు. ఎందుకంటే అకౌంట్లోకి డైరెక్ట్గా రావడం అనేది మనం గతంలో చూడలేదు. ఇప్పుడు ప్రజలు ఆల్రెడీ అలవాటు పడున్నారు కాబట్టి మీరు అంతకు మించి హామీలు ఇచ్చి అధికారంలోకి రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి కూడా క్లియర్గా చెప్పేదేంటి, ఆ 10% ఓట్ బ్యాంక్ అనేది ఎవరైతే అంతకు మించి ఇస్తారు అనే ఒక నమ్మకంతో ఆశపడి వెళ్ళిన వారే ఆ 10% ఓట్ బ్యాంక్ అని చెప్పి క్లియర్ కట్గా చెప్తున్నారు.
ఇప్పుడు ఏం జరుగుతుంది అమ్మఒడి ఎవరి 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 లేమా, ఎవరి ఆశలు అడియాసలు కావు. అమ్మఒడిని తల్లికి వందనంగా మార్చాము. ఖచ్చితంగా కాలేజీలకి స్కూల్స్కి వెళ్తాయి డబ్బులు, ఎందుకంటే వాళ్ళ ఎవరో ప్రైవేట్ స్కూల్స్ కానీ లేదా గవర్నమెంట్ అయితే వాళ్ళకి అకౌంట్ పనిచేస్తాయి.
ఇదివరకు అమ్మ అకౌంట్లో వేసేవారు కదా, ఇప్పుడు ఆ ప్రాసెస్ కాదా?
ఇంతకుముందు స్కూల్కి అదే అకౌంట్ టాలీకి క్రాసింగ్ చాలా ప్రాబ్లంగా ఉన్నాయి, టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి అకౌంట్ లేని వాళ్ళు కొంతమంది ఉన్నారు, స్కూల్స్ అదే కాలేజీ ఇచ్చే డబ్బులు గతంలో ఇవ్వకపోవడం వల్ల సర్టిఫికేట్స్ ఆపేశారు. మీకు తెలుసో తెలియదు, నాకు తెలిసి 4 లక్షల పైచిలకు అమ్మఒడి కార్యక్రమాలు వాళ్ళ తల్లిదండ్రులకు అకౌంట్ డబ్బులు ఇవ్వడం వల్ల, వాళ్ళకి ఏదో కష్టాలు వాడుకోవడం వల్ల, కాలేజీలకి ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు సర్టిఫికేట్స్ ఆపేశారు.
సో ఇప్పుడు డైరెక్ట్ గా స్కూల్స్ కే మీరు లెక్క చెప్తారంటున్నారు.
అది ఇప్పుడు వేసిన డబ్బులు 100% 100% లెక్క పూర్తిగా లెక్క చెప్పి ఎవరెవరు ఎంత ఉందో రావాలో చూసుకొని ఎవరికి ఏది ఇవ్వాలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి
సో మీ యొక్క నెంబర్ ఏదైతే ఉందో గతం కన్నా పెరుగుతుంది తప్ప తగ్గే ప్రసక్తే లేదు. ఎందుకంటే గతంలో ఇద్దరు అన్నారు, ఒకరికి వచ్చారు.
జరిగే ప్రసక్తే లేదు. మేము ఏవైతే చెప్పామో 100% ఖచ్చితంగా రిలీజ్ చేస్తామో, తగ్గించే ప్రసక్తే లేదమ్మా, అందులో అనుమానం అక్కర్లేదు. మీ ద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ చెప్తున్నాం, బిలో ప్రావర్టీ వాళ్ళందరికీ ఎలిజిబిలిటీ వస్తుంది. ఎవరికి రూపాయి కూడా ఆపం, ఏ కండిషన్స్ ఉండవు, ఏ అరవరికలు కూడా ఉండవు. మీ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తారమ్మా, అనుమానం అక్కర్లేదు. ఎన్డీఏ హామీ, మేము దాన్ని తొంగదొక్కే ఆస్కారం లేదు. 100కి 100 రూపాయలు అమలు చేసి తీరుతాం. మీరు అడగమని మేము అడుగుతాం, బలమైన ప్రతిపక్షం లేదు కాబట్టి మీడియా వాళ్ళు లేదా వెంకటేశ్వర లాంటి వాళ్ళు వాళ్ళ పార్టీ ఉంది కాబట్టి అడగమని చెప్తున్నాం. అడగంతం చెప్పట్లే. మేము ఈ రోజు చెప్తున్నాం 164 సీట్లు ఇచ్చింది మమ్మల్ని పెత్తనం చేయమని కాదమ్మా, ప్రజలకు సేవ చేయమని చెప్పి కల్లా పట్టుకుని అడగండి, మేము ఇంత సమయం మేము అంగీకరిస్తాము, తప్పు నొప్పుకుంటా జరుగుంటే మాకు మంచి సలహాలు ఇవ్వండి, నిర్ణయాత్మక సూచనలు ఇవ్వండి. మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను నేను. ఎక్కడ పొరపాటు జరిగితే వదలద్దండి. ప్రతి ఒక్కరిని ప్రతి చిన్న విషయంలో మీకు స్వేచ్ఛను ఇస్తాం. మీకు జీవో నెంబర్ 1 41 నోటీసులు ఏముండవు అమ్మా.
అడిగితే మమ్మల్ని ఎందుకు అడిగారంటారా? అడిగితే మమ్మల్ని ఎందుకు అడిగారంటారా?
అర్థం ఏం లేదమ్మా. మీరు అడిగారు, నేను సమాధానం చెప్తున్నా. మా బాధ్యత అది. మేము ప్రజల తరపున పడతాం, కష్టపడతాం, సేవ చేస్తాం. మా బాధ్యత.
ఓకే,
ప్రజలు మాకు ఇచ్చిన 160 సీట్లు మీరు రెస్పెక్ట్ తీసుకొని మీలాంటి
అదే కావాల్సింది కూడా ప్రజలకి ఏదైనా క్వశ్చన్ చేస్తేనే కదా సమాధానం లభించేది.
ఎస్మా, నేను మీ ద్వారా అడుగుతున్నా, నేను మీ ద్వారా అడుగుతున్నా, గల్లా పట్టుకుని అడగండి. I'm happy, నేను సమాధానం చెప్తాం. I respect you.
Okay,
ఇంకా మీకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మాకుంది.
శ్రీనివాస్ చౌదరి గారు, ముందుగా కొద్దిగా తప్పిపోయిన అతన్ని చంపేసేలా ఉన్నారు.
గత ప్రభుత్వంలో చేయము
కొద్దిగా అతన్ని త్వరగా ట్రేస్ అవుట్ చేయమని ప్రభుత్వానికి చెప్పి చర్యలు తీసుకోమని చెప్పండి సార్.
సార్. అన్నిదా భావించకుండా నాకు కొద్దిగా మెసేజ్ చేస్తారా మేడం? అడుగు, నా నెంబర్ కూడా డైరెక్ట్ మీకు ఇస్తామంటే ఇస్తాను, మళ్ళీ అడిగి తీసుకోండి. నా మెసేజ్ చేయండి.
ఇవ్వండి ఇవ్వండి.
హోమ్ మినిస్టర్ గారితో మాట్లాడుతున్నారుగా, ఓఎస్డీ గారితో మాట్లాడుతున్నా, డీటెయిల్స్
3 రోజులు అయిందండి.
తప్పకుండా నేను ఫార్వర్డ్ చేస్తాను శ్రీనివాస్ చౌదరి గారు.
మళ్ళీ రిటర్న్ కూడా పంపిస్తాను
ఓకే పశుపతి గారు, గుడ్ మార్నింగ్ అండి.
ప్లీజ్.
గుడ్ మార్నింగ్ ఆశ గారు.